ఈ సువార్త ప్రకటించడానికి ఈ లక్ష నలభై నాలుగు వేల మందే కాదంట, ఇంకొక ఇద్దరు సాక్షులు ఉంటారు. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము మూడు నుంచి ఇద్దరు సాక్షులు ఉంటారంటే ఎప్పుడు ఏడేండ్ల శ్రమలో ఈ లక్ష నలభై నాలుగు వేల మంది కాకుండా ఇద్దరు సాక్షులు ఉంటారంట. ఆ సాక్షులకు దేవుడు ఏమి సూచనలు చెప్తున్నాడంటే వాళ్ళు నీళ్లు రక్తంగా మార్చేస్తారు. అంతేకాదు, వాళ్ళు ప్రార్థిస్తే ఆకాశం మూసివేయబడుతుంది, వర్షం కురవకుండా ఆపేస్తారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడితే అగ్ని దిగొచ్చి ప్రజల్ని భయపెడుతుంది, కాల్చేస్తుంది, లేదంటే అగ్నిని ఆపేస్తారు, వాళ్ళకి అంత అధికారం ఉంటది అని చెప్పి ఆ ఇద్దరు సాక్షుల గురించి చెప్పాడు. వీళ్ళు ఎక్కడ ఉంటారంటే వీళ్ళు కూడా ఈ ఏడేండ్ల శ్రమలోనే, ఆ ఏడేండ్ల శ్రమ వాళ్ళకి రాదు. వీళ్ళ స్పెషల్ పీపుల్. ఆ లక్ష నలభై నాలుగు వేల మంది ఈ ఇద్దరు సాక్షులు ఏడేండ్ల శ్రమలో ఎందుకుంటారంటే ప్రజల మధ్యలో అద్భుతాలు. కొంతమంది ఎలా మారుతారంటే శ్రమలకు మారుతుంది, కొంతమంది కొన్ని అద్భుతాలు చూసి మారుతారు. వీళ్ళు కూడా ఈ ఇద్దరు సాక్షులంట ఏడు సంవత్సరాలు వేదన పడుతున్న ఆ ప్రజల మధ్యకెళ్ళి ఎన్నో అద్భుతాలు చేస్తారు. ఆ అద్భుతాలు చూసంట కొంతమంది మారిపోతారంట. దేవుని బిడ్డలారా, వాళ్ళు కొన్నాళ్ళు సువార్త ప్రకటిస్తారు. అయితే ఆ ఇద్దరు సాక్షులను కూడా వాళ్ళు కొంతమంది దేవుని బిడ్డలారా వచ్చి చివరికి ప్రకటించిన తర్వాత, అందరూ సువార్త ప్రకటించిన తర్వాత ఈ ఇద్దరు సాక్షుల్ని మరి అంత్యక్రీస్తు అనేవాడు వచ్చి చంపేస్తాడు. మూడు రోజులు ఆ శవాలు భూమి మీదే ఉంటాయి. కానీ మూడు రోజుల తర్వాత అంట దేవుడు ఆ ఇద్దరు సాక్షుల్ని ప్రాణంతో లేపుతాడంట. ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. దేవుని బిడ్డలారా, ఆ లేపబడిన ఆ ఇద్దరు సాక్షులు మళ్ళీ ఎత్తబడి పరలోకానికి చేర్చబడతారు.